Jaganmohan Reddy గారు భారీ ఓటమిని చూడటానికి రకరకాల విశ్లేషణలు చేస్తున్నారు. నేను కూడా పెట్టాను విశ్లేషణలు, కొన్ని పెట్టాను నేను కూడా. జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి 30 కారణాలని నేను కూడా ఫస్ట్, బహుశా నేనే అనుకుంటా ఫస్ట్ వీడియో పెట్టింది అది. నా తర్వాత చాలామంది పెట్టారు. ఇప్పుడు MLAలు కూడా బహిరంగంగా వచ్చి మాట్లాడుతున్నారు, జగన్ గారికి కంప్లైంట్ చేస్తున్నారని తెలిసింది. మొత్తం ఏదైనా సరే అందరు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఓటమికి కారణాలను విశ్లేషిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా రివ్యూ చేస్తున్నారని విన్నాం. It is a good exercise. అయితే ఈ రివ్యూస్లో నాకు అక్కడక్కడ వినిపిస్తుంది, అంటే అందరు కాదు, కొంతమంది ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, మినిస్టర్ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, కొంతమంది విశ్లేషకులు, వీళ్ళు కూడా వాలంటీర్స్ వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు అని అనటం నేను విన్నా 2-3 వీడియోలు. నాకు ఆశ్చర్యం వేసింది. వాలంటీర్ల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఓడిపోతారు? వాలంటీర్స్ చేసిన పనేంటి అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పాయింట్ని నేనే మాట్లాడాను ఫస్ట్. జగన్ గారు ఓడిపోవడానికి 30 కారణాల్లో వాలంటీర్స్ వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారని నేను అనలా. నేను చెప్పింది ఏంటంటే, అంటే నేను నా ఉద్దేశం చెప్పింది ఏంటంటే ఆ వీడియోలో, వాలంటీరు సచివాలయం వ్యవస్థ వలన సర్పంచులు కార్యకర్తలకి పని లేకుండా పోయింది. పని లేకుండా పోవటంతో వాళ్ళు వీళ్ళ వలన ఇబ్బంది కలిగారు. ఇబ్బంది కలిగి వాళ్ళల్లో అసంతృప్తి పెరిగింది అన్నామే తప్ప వాలంటీర్స్ వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఓడిపోతారు? ఇప్పుడు గ్రామం ఇళ్ళకి వెళ్ళిపోయి వాళ్ళు బయోమెట్రిక్ తీసుకొని వాళ్ళకి పెన్షన్లు ఇచ్చి వాళ్ళ సర్టిఫికేట్లు ఇచ్చి సంతకాలు తీసుకొని ఏలుముద్రలు తీసుకొని వాళ్ళు వెయిట్ కొలిసి హైట్ కొలిసి వాళ్ళకి ఉన్నటువంటి రోగాలు లెక్కబెట్టి వాళ్ళకి పుట్టుమచ్చలు లెక్కబెట్టి ఇవన్నీ చేసింది ఎవరు? వాలంటీర్లు చేశారు. చాలా గ్రామాల్లో కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో చాలా గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు చాలామంది కూడా అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నారు. గ్రామాల్లో సే ఫర్ ఎగ్జాంపుల్ వాలంటీర్ వ్యవస్థ లేదు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ రావడంతో మాకు టచ్ పోయింది ఓటర్స్తో అన్నారు. ఇప్పుడు కార్యకర్తలు ఓటర్స్తో టచ్లో ఉండటానికి వాలంటీర్స్ ఎలా అడ్డమయ్యారు? వాలంటీర్స్ చేసే పని ఏంటి? ఒక ఇంటికి వెళ్ళి బయోమెట్రిక్ వేసుకొని నెల నెల పెన్షన్ ఇవ్వాలి అనుకోండి, లేదు ఒక అప్లికేషన్ ఫిల్ చేయాలి. గ్రామీణ ప్రాంతాల్లో మెజారిటీ అన్ఎడ్యుకేటెడ్ కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళు చేస్తారా అవి? వాళ్ళు ఒక ట్యాబ్ తీసుకొని ట్యాబ్లోకి వెళ్ళి వాళ్ళు బయోమెట్రిక్ తీసుకొని టైప్ చేసి ఇవంతా కూడా మెజారిటీ కార్యకర్తలు అన్ఎడ్యుకేటెడ్ ఉన్నప్పుడు టెక్నాలజీ వాడి ఇవన్నీ చేయలేరు కదా.
సో నేనేమో నా ఉద్దేశం ఏంటంటే వాలంటీర్స్కి కార్యకర్తలు వాలంటీర్ చేసే పనికి కార్యకర్తలు అడ్డు కాదు నేను అంటున్నా. సారీ, కార్యకర్తలకి వాలంటీర్స్ చేసే పని అడ్డు కాదు అని నేను అంటున్నా. వాలంటీర్స్ చేసే పని ఎక్స్ట్రాడినరీ వరకు నాకు తెలిసిన వరకు ఈ ప్రపంచంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ డెసిషన్ ఏదైతే ఉందో నెంబర్ 1 డెసిషన్, దానికి అసలు తిరుగులేనటువంటి డెసిషన్. వాలంటీర్ వ్యవస్థ అనేది నెంబర్ 1 వ్యవస్థ. ఆ వాలంటీర్ వ్యవస్థని మనం తక్కువ అంచనా వేయడానికి లేదు. కాకపోతే వాలంటీర్ వ్యవస్థని కరెక్ట్గా హ్యాండిల్ చేయకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయని నేను స్టార్టింగ్లో కూడా చెప్పాను. కరెక్ట్గా హ్యాండిల్ చేయడం అంటే వాళ్ళని ఎంతవరకు వాడుకోవాలి, ఏ రూట్లో వాడుకోవాలనేది మిస్టేక్ చేశారు. ఏ రూట్లో వాడుకోవాలని మిస్టేక్ చేయటం అంటే ఇప్పుడు వాలంటీర్స్ని, ఇప్పుడు సర్పంచులు ఉన్నారు, సర్పంచులు డిసప్పాయింట్మెంట్ ఫీల్ అవుతున్నారు. ఈ వాలంటీర్స్ని సర్పంచ్ డైరెక్షన్లో పెడితే అసలు ఈ గొడవ అంతా వచ్చిండేది కాదు. వాలంటీర్స్ని డైరెక్ట్గా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ డైరెక్షన్లో పెట్టేసి గవర్నమెంట్ ఉద్యోగి వీళ్ళని హ్యాండిల్ చేయడంతో పని అంతా కూడా అయిపోతుంది, మాకు తెలియకుండా మాకు చెప్పకుండా చేస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో ఈ సర్పంచులు కార్యకర్తలు వెళ్ళారు. ఇదే వాలంటీర్ వ్యవస్థని ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఏమంది, ఇళ్ళకి వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేయటం, అదే సర్పంచ్ డైరెక్షన్లో డిస్ట్రిబ్యూట్ చేస్తే సర్పంచ్కి సంపాదించుకోవడానికి అవకాశం ఉన్నా లేకపోయినా నా కింద 20 మంది వాలంటీర్లు పనిచేస్తున్నారని ఆ గర్వంతో బతికేవాడు. అసలు డిటాచ్ చేయటం వాలంటీర్ వ్యవస్థ వల్ల ప్రాబ్లం లేదు. వాలంటీర్ వ్యవస్థని మీరు రూట్ చేసినటువంటి సిస్టంలో ప్రాబ్లం ఉంది. వాలంటీర్ వ్యవస్థని గవర్నమెంట్ ద్వారా కాకుండా ఇలా సర్పంచ్ కిందకి పెట్టాల్సింది. ఇంతకుముందు టీచర్స్ ఉండేవాళ్ళు, టీచర్సు జనాభా లెక్కలు వేసేవాళ్ళు. జనాభా లెక్కలు వేసినప్పుడు వాళ్ళు రాగానే గ్రామ సర్పంచ్ని కలిసి గ్రామ సర్పంచ్ సహాయంతో ఆ సర్పంచ్ కూడా వచ్చేవాడు వాళ్ళతో పాటు వచ్చి ఇవంటే అంతే under the direction of sarpanch ఈ జనాభా లెక్కలు ఇవన్నీ జరిగాయి. గవర్నమెంట్ ఉద్యోగి వచ్చి జనాభా లెక్కలు చేశారు, బట్ స్టిల్ సర్పంచ్ యొక్క డైరెక్షన్లో నడిచేవాడు. అది నేను చెప్తుంది. వాలంటీర్ వ్యవస్థలో తప్పు లేదు, వాలంటీర్స్ వల్ల జగన్ గారు ఓడిపోయారనే తప్పు. వాలంటీర్స్ వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ట్రాడినరీ అడ్మినిస్ట్రేషన్ ఇచ్చారు ప్రజలకి, ప్రజలకు ఎక్స్ట్రాడినరీ సర్వీస్ ఇచ్చారు. వాలంటీర్ వ్యవస్థ అనేది నెంబర్ 1 వ్యవస్థ. కాకపోతే ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది కరెక్ట్గా ఉపయోగించుకునే రీతిలో ఉపయోగించుకొని ఉంటే కొన్ని సెక్షన్స్ హట్ అవ్వకుండా ఉండేవాళ్ళు అనేది ఉద్దేశం అంతే. కాబట్టి MLAలు ఎంపీలు ఎవరైతే వాలంటీర్ వ్యవస్థ వల్ల మేము ఓడిపోయాం, వాలంటీర్ వ్యవస్థ ఓడిపోయాం అంటున్నారో దయచేసి మీరు ఒకసారి ఆలోచించండి. వాళ్ళు మంచి సర్వీస్ చేశారు, వాళ్ళ మీద మన యొక్క తప్పులు వాళ్ళ మీద వేయటం కరెక్ట్ కాదు. మనం చాలా తప్పులు చేశాము. కార్యకర్తకి సంపాదించుకునేటువంటి అవకాశం లేదు. నిజం మాట్లాడితే ఎమ్మెల్యేలు చాలామంది కోట్లు సంపాదించుకున్నారు. ఎమ్మెల్యేలు కోట్లు సంపాదించుకున్నప్పుడు మీరు కింద ఉన్నటువంటి మీ కార్యకర్తలకి అవకాశం ఇవ్వాల్సిన బాధ్యత మీది. వాలంటీర్లు ఎవరికి అవకాశం సంపాదించుకోవడానికి ఎవరు అవకాశం ఇవ్వాలి? ఎమ్మెల్యేలు కింద కార్యకర్తలకు ఇవ్వాలి. ఎమ్మెల్యేలు బాగానే సంపాదించుకున్నారని పేరు వచ్చింది. మరి అలాంటప్పుడు కార్యకర్తలు ఎందుకు సంపాదించుకోలేదు? ఎమ్మెల్యే సంపాదించుకుని ఎందుకు సంపాదించుకోలేదు అంటే, ఇంతకుముందు ఎమ్మెల్యేలు నాయకులు వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే కార్యకర్తలకి సబ్ కాంట్రాక్ట్లు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎమ్మెల్యే ఏదో పని చేయాలి, ఆ వచ్చిన అమౌంట్లో కొద్దిగా కార్యకర్తలకు పంచేవాడు. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఏమయ్యారంటే, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే వ్యవస్థ ఏంటంటే సంపాదించుకోవడానికి ఒక సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక మైనింగ్ తీసుకున్నారనుకోండి, ఆ మైనింగ్కి ట్రాక్టర్ నడిపేమని తమ్ముని పెడుతున్నారు, గేట్ దగ్గర అన్నను పెడుతున్నారు, లేదంటే అక్కడ కలెక్షన్ దగ్గర చిన్నమ్మ కొడుకుని పెడుతున్నారు. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకొచ్చి వాళ్ళొక్కరే కరప్షన్ చేసేస్తున్నారు, వాళ్ళొక్కరే సంపాదిస్తున్నారు, కార్యకర్తలకు అవకాశం లేకుండా పోతుంది. Completely it is a mistake of ఎమ్మెల్యేల వల్ల కార్యకర్తలు డిసప్పాయింట్ అయ్యారని నేను అనుకుంటున్నా. కార్యకర్తలు డిసప్పాయింట్ అయితే ఆ యొక్క రెస్పాన్సిబిలిటీ ఎమ్మెల్యేలదే, వాలంటీర్లది కాదు. కాకపోతే I mean మాకు ప్రజలకి వచ్చినటువంటి గ్యాప్ కారణం వాలంటీర్లు అనేది తప్పు. ఎందుకంటే ఇప్పుడు వాలంటీర్లు ఉన్నంత మాత్రం మిమ్మల్ని ఎవరు ప్రజల్లోకి వెళ్ళొద్దన్నారు. ప్రజలు కలవడానికి ఎన్ని లేవు. ప్రతిసారి ఏదో ఒక ఎన్నికలు వస్తూ ఉంటాయి కదా, ప్రతిసారి ఏదో ఒక ఎన్నికలు వస్తూ ఉంటాయి, ఏదో ఒక అకేషన్ వస్తూ ఉంటుంది. అకేషనల్లో మీటింగ్లు పెడుతూ ఉండాలి, మీటింగ్లు వాళ్ళు కలుస్తూ ఉండాలి, రైట్? చిన్న చిన్న సేవా కార్యక్రమాలు రాజకీయ నాయకుడు చేసేది సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండాలి. ఇవన్నీ ప్రజలతో టచ్లో ఉండాల్సిన రెస్పాన్సిబిలిటీ ఎమ్మెల్యేలు. ఏదో ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే వాలంటీర్ల మీద పడి వాలంటీర్ వాళ్ళ వాళ్ళు ఓడిపోయారు, వాళ్ళ వాళ్ళు ఓడిపోయారు అనేది నేను కన్విన్సింగ్ అవ్వట్లా. వాలంటీర్ వ్యవస్థ వల్ల మా కింద పనిచేయట్లేదు అనే డిసప్పాయింట్మెంట్ ఉందన్న మాట వాస్తవం. ఎమ్మెల్యేలకి, సర్పంచ్లు, జడ్పీటీసీ, ఎంపీటీసీలు వాలంటీర్లు మా కింద పనిచేయకుండా డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళే డీబీటీ కొడుతున్నారు, ఇస్తున్నారు, మా రోల్ లేదు అని కొంతమంది రోల్ కోసమే, డబ్బుల కోసం చాలామంది చూడాల. చాలామంది నేను మాట్లాడాను. నేను సంతనూతలపాడు నియోజకవర్గంలో నేను ఒక సర్పంచ్ అసోసియేషన్ ప్రెసిడెంట్తో మాట్లాడినప్పుడు ఆయన చెప్పిన మాట నాకేంటంటే, మాకు డబ్బులు అవసరం లేదు సార్, డబ్బులు ఉన్నా లేకపోయినా మేము హ్యాపీగా ఉంటాం, కానీ మేము ఒక నాయకుడిగా ఇక్కడ ఉన్నప్పుడు మా నాయకత్వం కింద వెళ్ళట్లేదు, కనీస రెస్పెక్ట్ కూడా మాకు ఇవ్వట్లేదని బాధ అన్నారు. కొంతమంది ప్రిస్టేజ్ కోసం ఉంటారు అంతే.
ఈయన మా నాయకుడు అని చెప్పి అతను చెప్పాలని కోరుకుంటారు రాజకీయ నాయకులు. సో అలాగే ఇప్పుడు వీళ్ళని రూట్ త్రూ పర్పస్ సర్పంచ్ చేస్తే సరిపోయేదేమో. బట్ వాలంటీర్ వ్యవస్థ నెక్స్ట్ ఆర్డినరీ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారి బ్రెయిన్ చైల్డ్ ఏదైతే ఉందో number 1 child, brain child work అది. ఓకే, MLA లు కూడా కొద్దిగా మారి కార్యకర్తలను చూసుకోవటం ఎలా అనేది మీకు రావాలి. రాజకీయాల్లో ఎలా ఉండాలంటే రాజకీయాల్లో కార్యకర్తల్ని దెబ్బ తినకుండా చూసుకునే బాధ్యత నాయకుడికి ఉండిద్ది. ఇప్పుడు వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, వాళ్ళు ఏదో సంపాదించుకోవడానికి ఏదో కొద్దిగా కొద్దిగా గొప్ప సంపాదించాలి అని అంటే కింద ఉన్నవాడు కొద్దిగా వాటర్ రావాలంటే పైనోడు కొద్దిగా ట్యాప్ ఉప్పదీయాలి. మీరు పైన ఉన్నవాడు ట్యాప్ తిప్పితేనే కదా కిందోడు కొద్దిగా గొంతు తడిచేది. పైన ఉన్న వాళ్ళు మీరే బంధువుల్ని చుట్టుపక్కల మొత్తాన్ని పెట్టుకొని మీరే మొత్తం మైనింగ్ కంపెనీల దగ్గర నుంచి మొత్తం నాయకులే సంపాదించేస్తే కింద కార్యకర్తలు డిసప్పాయింట్ అయ్యారు, సంపాదించుకునే డబ్బులు లేవు అని అంటే మీరు వదలాలి కదా పైనుంచి. అన్న చిన్నమ్మల్ని, పెద్దమ్మల్ని, పెద్దమ్మ కొడుకుల్ని, చిన్నమ్మ కొడుకుల్ని మొత్తాన్ని తీసుకొచ్చేసి మీరే అక్కడ అంటే ఒక విషయం తెలిసి చెప్తున్నా నేను. ఒక ఎమ్మెల్యే నాకు బాగా తెలుసు, నేను వెళ్ళి షాక్ తిన్నాను. ఒక ఎమ్మెల్యే ఒక చిన్న ఈ శాండ్ మైనింగ్ ఏదో చేస్తూ ఉన్నాడు. అక్కడ ట్రక్కు డ్రైవరు రిలేటివ్, గేట్ దగ్గర ఉన్నవాడు రిలేటివ్, ఆ మైనింగ్కి తీసుకెళ్ళి అమ్మటానికి రిలేటివ్, చివరికి వాచ్మెన్ కూడా రిలేటివ్, మొత్తం బంధువులు ఉన్నారనమాట. ఇంక కార్యకర్తలకు అవకాశం ఆడొచ్చింది. అది నేను అంటాను, మన తప్పుల్ని మన వాలంటీర్స్ మీద వేయటం తప్పు. చాలా తప్పులు జరిగాయి. ఒకవేళ అలాంటి తప్పులు ఏమైనా ఉంటే మీరు రెక్టిఫై చేసుకోండి. అసలు నాకు తెలిసిన వరకు ఎలాంటి తప్పు జరగలేదు. ఓన్లీ అసలు ఎలాంటి తప్పు లేదు. ఓన్లీ థింగ్ ఏంటంటే ఒకరినొకరు సర్వింగ్ వన్ అనదర్ అనేది జరగలే, సర్వింగ్ వన్ అనదర్ జరగలేదు. కార్యకర్తలు నాయకుడికి సర్వ్ చేయాలి, ఇన్ రిటర్న్ నాయకుడు కార్యకర్తకి సర్వింగ్ చేయాలి. అది జరగలేదు. కార్యకర్తను వాళ్ళు పట్టించుకోలేదు కాబట్టి, నాయకుడు కార్యకర్తను పట్టించుకోలేదు కాబట్టి, నాయకుడు కిందకి జేబులోంచి ఒక 10 రూపాయలు తీసి కార్యకర్తకి ఇవ్వలేదు కాబట్టి కార్యకర్త ఎలక్షన్ అప్పుడు దెబ్బేశాడు. సింపుల్గా చెప్పాలంటే మీ తప్పుల్ని వాలంటీర్ మీద వేయొద్దు అనేది నేను రిక్వెస్ట్ చేస్తున్నా. Volunteers are number 1, extraordinary service చేశారు. ఒక హాస్పిటల్లో ఒక నర్సు పేషెంట్కి ఎంత సర్వీస్ చేశారో వాలంటీర్లు అంత సర్వీస్ చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వల్ల ఈ వాలంటీర్స్ 2,50,000 కుటుంబాలు రోడ్డు మీద పడతాయని నాకు భయంగా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏదో వాలంటీర్స్ని మేము వేరే వేరే క్వాలిఫికేషన్స్ పెట్టేసి వాలంటీర్స్కి మార్చేస్తాము. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ప్రసంగంలో? ఏం చెప్పారు? మీకేం భయపడకండి, నేనున్నాను, మీ ఉద్యోగాలు నేను ఇస్తాను, ఒక్కొక్కడికి 10,000 ఇస్తానంటే పాపం 2,50,000 కుటుంబాలు చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి ఉంటారు, 10,000 రూపాయలు జీతం ఇస్తారని చెప్పేసి. వాలంటీర్లు మొత్తం చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి ఉంటారు. 2,50,000 కుటుంబాలు 10,000 జీతం ఇస్తా అన్నారని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థను ఎత్తేసేటువంటి సూచనలు కనబడుతున్నాయి. ఎత్తు అయిపోయినా ఏదో ఒక వేరే వాళ్ళకి ఇస్తారట, మినిమం డిగ్రీ చదవాలంట, గ్రామానికి ఇద్దరు ముగ్గురు, ఇవన్నీ మీరు ఎలక్షన్ ముందే చెప్పారా చంద్రబాబు నాయుడు గారు? వాళ్ళందరికీ ఆశ చూపి 2,50,000 మంది వాళ్ళ వాలంటీర్ల యొక్క వాళ్ళ యొక్క ఫ్యామిలీస్ని రోడ్డున పడేయటమేగా, వాళ్ళ యొక్క ఫ్యామిలీస్ని అన్యాయం చేయటమే కదా. మీరు అధికారంలోకి వస్తే 2,50,000 మంది కుటుంబాలు రోడ్డున పడతాయని తెలియదు పాపం వాళ్ళకి. చాలామంది చాలా బాధపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు మీరు అది చేయకండి, ఇదే వాలంటీర్స్ని మీరు ఉపయోగించుకోవాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే this is the best service, best వ్యవస్థ నేను అనుకుంటున్నా. But handle it carefully in the systematic route, అంతే. Thank you.